Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి ఒక స్పెషల్ కర్రీ అయితే చూపిస్తున్నా అండి. చాలా బాగుంటుంది ఎందులోకైనా సరే. రాజ్మా ములక్కాడ మసాలా కర్రీ అయితే చూపిస్తున్నా అండి. చాలా బాగుంటుంది. దీనికోసం మనం ఒక స్పెషల్ మసాలా అనేది తయారు చేసుకుందాం. ఇది ఒక్కటి ఉంటే చాలు, మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం అయితే ఒక పావు వంతు ఒక కొబ్బరి చిప్పలో పావు వంతు ఎండు కొబ్బరి అండి, ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మూడు ఎండుమిర్చి, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు. కొంచెం మసాలా ఫ్లేవర్ ఎక్కువ కావాలి అనుకుంటే ఈ మసాలాలన్నీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. అలాగే ఇంకా మీకు ఏ మసాలాల ఫ్లేవర్ అయితే ఇష్టమో అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చాలా లైట్గా యాడ్ చేశానండి మసాలాలు, మరి ఎక్కువగా వద్దని. వీటిని అయితే ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఫ్లేమ్ హైలో పెడితే మనకి మాడిపోతాయి కానీ త్వరగా లోపల పచ్చిదనం అనేది అలానే ఉంటుంది, బయట ఏమైనా కలర్ వచ్చేస్తాయి. అందుకని ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుంటే లోపల వరకు వేగుతుంది, మంచి సువాసన అనేది వస్తుంది మసాలా దినుసుల నుంచి మనకి. ఇప్పుడు ఇలా వేగిపోయినాక స్టవ్ బంద్ చేసేయండి. స్టవ్ బంద్ చేసినాక నువ్వులు కానీ గసగసాలు కానీ మీ దగ్గర ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుందండి ఇలా వేయటం వల్ల. స్టవ్ బంద్ చేస్తే వేసుకోవాలి, ఆఫ్ చేస్తే, లేకపోతే ఇవి ఊరికనే మాడిపోతాయి. నేనైతే ఒక స్పూన్ వరకు గసగసాలు యాడ్ చేసుకున్నాను. దీని ప్లేస్లో మీరు నువ్వులైనా యాడ్ చేసుకోవచ్చు. ఇవేమీ లేవు అనుకుంటే జీడిపప్పు ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటిని అయితే మిక్సీలో వేసుకుందాం. మిక్సీలో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి జారుగా పేస్ట్ లాగా పట్టి రెడీగా పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి కర్రీ ప్రాసెస్ కోసం ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నానండి. కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది, ఒక స్పూన్ మందం, అది కూడా మన ఇష్టం అంతే. ఒక వన్ స్పూన్ వరకు పోపు దినుసులు, ఆవాలు, శనగపప్పు, అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక రెండు రెబ్బలు కరివేపాకు ఇలా స్టార్టింగ్ ఆయిల్లోనే వేసుకోవాలండి. దీనివల్ల మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎటువంటి గ్రేవీ కర్రీలైనా, మసాలా కర్రీలైనా, పులుసు కూరల్లో అయినా సరే కరివేపాకు అనేది స్టార్టింగ్ ఆయిల్లో వేసుకోవటం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్ కర్రీ. అలాగే సన్నగా తరుక్కున్న ఆనియన్స్ అండి, వీలైనంత సన్నగా కట్ చేసుకోండి ఈ కర్రీకి. ఇప్పుడు ఆనియన్స్ త్వరగా వేగటం కోసం ఒక హాఫ్ స్పూన్ మందం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిసే విధంగా ఆయిల్లో కలిపేసుకొని మంచిగా వేగనివ్వాలి. మనకు ఈ ఆనియన్స్ అనేది కొంచెం సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి త్వరగానే వేగిపోతాయి. అలాగే మంచి కలర్ అనేది రావాలండి, ఎక్కడ ఎచ్చి పచ్చిగా ఉండకూడదు, మంచిగా వేగిపోవాలి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఒక రెండు టమాటాలు, ఆనియన్స్ అనేది కంప్లీట్గా వేగినాకే టమాటాలు యాడ్ చేసుకోవాలండి. ఇవి ఒక్కసారి దీనిలో కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్, కారం అనేది యాడ్ చేసుకుందాం. అలాగే పసుపు ఒక హాఫ్ స్పూన్ మందం పసుపు, అలాగే ఒక చిన్న స్పూన్ తోటి స్పూన్ కారం అండి. నేను కారం తక్కువ ఎందుకు వేసానంటే ఆల్రెడీ మనం మసాలాలో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, అందుకని కొంచెం తక్కువగా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఫ్లేమ్ సిమ్లో పెట్టి మంచిగా టమాటా అనేది మగ్గనివ్వండి. అలాగే ఈ మసాలా కూడా అంటే కారము పసుపు కూడా మంచిగా దానికి పడతాయన్నమాట. పచ్చివాసన అనేది పోయి కర్రీ టేస్ట్ బాగుంటుంది ఇలా వేగనివ్వటం వల్ల కారం వేసినాక. ఇప్పుడు మనకైతే అడుగంటుతుందండి, కరెక్ట్గా వేగిపోయింది. దీనిలో ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు అయితే వేస్తున్నాను. ఇప్పుడు వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ సిమ్లోనే ఉంచి మగ్గనివ్వాలి. మనకి ములక్కాడ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి. ఈ ఆయిల్లో మంచిగా ఉడికిపోవాలి. అట్లానే మరీ మెత్తగా కాదు, ఒక డెబ్బై శాతం అనేది ఉడికిపోతే ముప్పా వంతు మనకి నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేసేలోపు ఆ ములక్కాడ మొత్తం అయిపోతుంది, మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇదైతే ఉడికిపోయిందండి. మనకి గరిటెతోటి కొంచెం ప్రెస్ చేస్తే మనకు అర్థమవుతుంది అది ఉడికిందా లేదా అని. చూసారు కదా, ఆ విధంగా కొంచెం మెత్తబడితే చాలు. ఇప్పుడు దీనిలో రాజ్మాలు, ఈ రాజ్మాలు వచ్చేసి పచ్చివండి, నేను ఫ్రెష్గా ఒలిచి పెట్టుకున్నవి పచ్చివే. ఇలా అవైలబుల్ లేని వాళ్ళు మనకి మామూలుగా డ్రైవి దొరుకుతాయి కదా ఎండువి రాజ్మాలు, వాటిని కొంచెం నాననివ్వాలి. ఒక త్రీ టు ఫోర్ అవర్స్ ముందుగానే నానబెట్టుకోండి. లేదు అంటే వీటి ప్లేస్లో మీరు ఎటువంటివి వేసుకున్నా అంటే శనగలు, కాబోలి శనగలు, బఠానీలు మన ఇష్టం అండి, లేదంటే పచ్చి బఠానీలు ఏవైనా వేసుకోవచ్చు. రాజ్మాలు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు మిక్స్ చేసుకున్నాక మనం ఆల్రెడీ మసాలాలు వేయించుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది వేసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే గిన్నెలో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో సాల్ట్ కూడా అండి, సాల్ట్ మనం ఇప్పటివరకు వేయలేదు కదా, ఓన్లీ ఆనియన్స్ వేగేటప్పుడే వేసుకున్నాం. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. మీకు చింతపండు కన్నా వద్దు అనుకుంటే ఈ మసాలా పట్టేటప్పుడే మనకి ధనియాలు, ఎండుమిర్చి మసాలా ఉంది కదా, ఇది పట్టేటప్పుడే ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ పెరుగు వేసుకోండి. పెరుగు వేసి వాటర్ బదులు పెరుగు వేసి మిక్సీ వేసుకోవచ్చు. నేనైతే పెరుగు వేయలేదు కాబట్టి లాస్ట్లో కొంచెం చింతపండు పులుసు పోస్తానండి. అది కూడా చాలా అంటే చాలా తక్కువ, చిన్న సైజు నిమ్మకాయ అంతా, జస్ట్ ఉండి లేనట్టు పులుపు ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఇదైతే దగ్గర పడిపోయింది కదా, దీనిలో కొద్దిగా ఉండి లేనట్లుగా చింతపండు పులుసు అనేది పోసుకోవటం వల్ల లైట్గా చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. చెప్పాను కదా మీకు ఈ చింతపండు వద్దు అనుకుంటే మీరు ఆ మసాలా పట్టేటప్పుడే ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు కొంచెం లైట్గా పుల్లగా ఉన్న పెరుగు అనేది వేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ.
ఇప్పుడు ఇలా చింతపండు పులుసు కూడా పోసుకున్నాక ఒక్కసారి మొత్తం కలుపుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఉడికించుకుంటే చాలండి. మనకి మసాలా ఫ్లేవరు, ఆ పులుపు అన్నీ ములక్కాడ ముక్కలకి పడతాయి. సాల్ట్ కూడా ఒకసారి చూసుకొని, నాకైతే కొంచెం తక్కువ అనిపించి యాడ్ చేసుకున్నానండి. అంతే, ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఎందులోకైనా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మనకి చపాతీల్లోకి, రోటీల్లోకి, పూరీలోకి, అలాగే జొన్న రొట్టెల్లోకి, రైస్లోకి, దేనిలోకైనా బాగుంటుంది. మార్నింగ్ టిఫిన్స్లో కూడా బాగుంటుంది, ఇష్టమున్న వాళ్ళు తినొచ్చు. ఫైనల్గా అయితే కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ బంద్ చేశాను. ఇలాంటి వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను, మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. చూసారు కదా, ఫైనల్గా అయితే మన మసాలా కర్రీ అయితే అయిపోయిందండి. ఎక్కువ మసాలాలు అనేది యాడ్ చేయలేదు, చాలా అంటే చాలా తక్కువ మసాలాలు, కానీ ఫ్లేవరు టేస్ట్ మటుకి చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరికి తప్పకుండా నచ్చింది. ఒకసారి వీడియో చూసిన వాళ్ళైతే కర్రీ ట్రై చేయండి.